Welcome to Lava Kumar Talks. ఈరోజు గ్రూప్ వన్కి సంబంధించినటువంటి జిఆర్ఎల్ విడుదల చేయడం జరిగింది. ఈ జిఆర్ఎల్లో నాకు వచ్చిన ర్యాంక్ ఎంత అనేది అనుకుంటే తొమ్మిది వందల రెండు, స్టేట్లో తొమ్మిది వందల రెండవ ర్యాంకు సాధించడం జరిగింది. అదేవిధంగా ఎస్సీ కేటగిరీలో మల్టీజోన్ వన్కి సంబంధించిన నేను ఓవరాల్గా ఎస్సీ కేటగిరీలో స్టేట్లో ఎనభై ఎనిమిదవ ర్యాంకు రావడం జరిగింది. అదేవిధంగా ఇది మల్టీజోన్ పోస్ట్ కాబట్టి నా మల్టీజోన్ మల్టీజోన్ వన్లో ముప్పై ఐదవ ర్యాంకు రావడం జరిగింది. అయితే నాకు టోటల్గా ఈ మల్టీజోన్ వన్లో ఎస్సీ కేటగిరీకి సంబంధించి టోటల్గా నలభై ఐదు పోస్టులు రిజర్వ్ చేయబడి ఉన్నాయి. నాకు ముప్పై ఐదు ముప్పై ఐదవ ర్యాంకు రావడం వల్ల ఏదో ఒక పోస్టు వస్తుందనే నమ్మకంతో ఉన్నా. అయితే నా ఈ ప్రిపరేషన్ జర్నీలో సహాయపడ్డ ప్రతి ఒక్కరికి ప్రత్యేక ధన్యవాదాలు. ముఖ్యంగా నా భార్య, పిల్లలు, అదేవిధంగా మా కుటుంబ సభ్యులు అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. అయితే ఈ ప్రిపరేషన్లో ఎవరైతే ర్యాంక్స్ వచ్చినాయో వాళ్ళు ఎలాగో జాబ్స్లో జాయిన్ అవుతారు, అది పెద్ద విషయం కాదులే. కానీ ఎవరైతే దగ్గర వరకు వచ్చి జాబ్ సాధించలేకపోయారో వాళ్ళు మళ్ళీ ప్రయత్నించండి. చదువుకి చదువు అనేది ప్రయత్నాన్ని ఇష్టపడుతుంది, తనను నమ్ముకోవడం ఇష్టపడుతుంది. కాబట్టి మనలాంటి బడుగు బలహీన వర్గాల వారు కానీ, పేద తరగతి, పేద దిగువ మధ్యతరగతి కుటుంబాలు కానీ ఉన్నత స్థితిలో ఎదగడానికి ఉన్నటువంటి ఒకే ఒక ఆయుధం చదువు మాత్రమే. పూర్వకాలంలో చదువుకోవడానికి ఎలాంటి అవకాశాలు ఉండకపోయేటివి. ప్రస్తుత జనరేషన్లో ఏ విధంగానైనా ఇంట్రెస్ట్ ఉంటే చాలు చదువుకోవచ్చు. చదువు అనేది కేవలము ఉద్యోగం సంపాదించుకోవడమే కోసమే కాదు, మన జీవితాన్ని సరైన మార్గంలో ఎలా నడుచుకోవాలి అని తెలియజేసేది చదువు. చదువుకున్న ప్రతి ఒక్కరికి జాబ్ వస్తుందని కాదు, బిజినెస్ ఓరియంటేషన్లో కానీ వేరే రకమైన రంగాలలో కానీ వారు అభివృద్ధి చెందవచ్చు. ఓకే, ఎప్పటికైనా చదువుని కంటిన్యూ చేయడం, చదువు చదువుని రెగ్యులర్గా ఫాలో అవ్వడం, చదువుకోవాలి ప్రతిదీ. అంటే ఇప్పుడు ఒక నీకు జాబ్ రావాలి అని అంటే వచ్చేంత వరకు కష్టపడుతూనే ఉండాలి. నీకు మంచి జాబ్ రావాలంటే ఇంకా కష్టపడుతూ ఉండాలి, అంతే తప్ప చదువుని మోసం చేయదు. ఎలాగంటే దానికి సమయాన్ని కేటాయించకుండా, చదువుతున్నాననే రీజన్స్ చెప్పి వేరే పనులు చేయకుండా, ప్రస్తుత యుగంలో డిజిటల్ మీడియాకు అలవాటు ఎక్కువగా అవడం, దాంతో చదువుని పక్కకు పెట్టడం, ఇలాంటి కారణాల వల్ల సరిగా కాన్సన్ట్రేట్ చేయలేకపోతున్నారు. కాబట్టి మెయిన్గా చదువు అనేది ఎంత అంటే రెగ్యులర్గా దాన్ని ఇష్టపడాలి. ఇష్టపడి ఇష్టంగా చదివితే ఒక బుక్ చదివిన తర్వాత నీకు ఇష్టం ఉంటే ఇంకో పది బుక్కులు చదవాలనే ఆలోచన కలుగుతుంది. కాబట్టి ఎవరైతే మీరు అనుకున్న ర్యాంక్ రాలేదో, మీరు అనుకున్న మీ యొక్క ఎఫర్ట్స్ సరిపోలేదో, లేకపోతే మిగతా డిఫరెంట్ డిఫరెంట్ ఫ్యాక్టర్స్ వల్ల మీకు మీరు మీరు అనుకున్నది సాధించలేకపోయారో వాళ్ళంతా మీ ప్రయత్నాన్ని ఇంకా కంటిన్యూ చేయండి. నేను తెలుగు మీడియంలో ఎగ్జామ్ రాశాను.
చిన్నప్పటి నుండి గవర్నమెంట్ స్కూల్లోనే చదువుకున్నాను. చిన్నప్పటి నుండి చాలా అనుభవాలు ఉన్నాయి నాకు, జీవిత పరంగా కానీ, నా ఎడ్యుకేషన్ పరంగా కానీ, నా సోషల్ బ్యాక్గ్రౌండ్ కానీ అంతా మీరు అనుకున్నంత ఈజీగా ఏం లేదు. కాబట్టి నాకు నేను చదివి నమ్ముకున్నాను, అవమానాలు ఎదుర్కొన్నాను. కానీ ఆ చదువు నేను నమ్ముకున్నా కాబట్టి చదువు నా నమ్మకాన్ని గుర్తి గుర్తించింది. అలాగే ప్రతి ఒక్కరు మీ నమ్మకాన్ని చదువు మీద పెట్టి ప్రస్తుతం మన దేశంలో ఉన్న యువత నైపుణ్యవంతులై మన దేశానికి ఏదో ఒక రకంగా ఉపయోగపడాలని కోరుకుంటున్నాను. నా ఈ విజయంలో సహకరించిన ప్రతి ఒక్కరికి ప్రత్యేక ధన్యవాదాలు. Thank you.